Praise the Lord. Good morning. అందరూ బాగున్నారు కదూ? మీ అందరూ బాగుండాలని మీ అందరి కొరకు అనుదినము ప్రార్థిస్తూ ఉన్నాం ప్రియులారా. ఈరోజు జన్మదినాన్ని అలాగే వివాహ దినాన్ని జరుపుకున్నటువంటి వారిని దేవుడు నిండారుగా దీవించునుగాక. మంచిది. ఈరోజు వాగ్దానంగా పరిశుద్ధ గ్రంథాలు తెరిచి కీర్తనలు 4వ కీర్తన మొదటి చరణాన్ని మనం చూస్తే, నా నీతికి ఆధారమగు దేవా, నేను మొర్రపెట్టినప్పుడు నాకు ఉత్తరమిమ్ము, ఇరుకులో నాకు విశాలత కలుగజేయవాడవు నీవే, నన్ను కరుణించి నా ప్రార్థన అంగీకరించుము. ఇది ప్రార్థనా గీతంగా ఉంది. అయితే అతడు చేసినటువంటి ప్రార్థనలో మనం చూస్తే నా నీతికి ఆధారమగు దేవా అనేటువంటి మాటల్ని తెలియచేస్తా ఉన్నాడు. రోమాపత్రిక 3వ అధ్యాయంలో మనం చూస్తే నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు అనేటువంటి మాటను మనం చూస్తాం. అయితే ఇక్కడ అంటున్నాడు భక్తుడు, నా నీతికి ఆధారమగు దేవా. ఎవరైతే యేసు ప్రభుని ఆశ్రయిస్తారో, ఎవరైతే సిలువ రక్తపు ధారలను ఆశ్రయిస్తారో, యేసు రక్తము ప్రతి పాపమును కడుగునని లేఖనము సెలవిస్తూ ఉంది. క్రీస్తు రక్తము ద్వారా మనల్ని కడిగి పరిశుద్ధులుగాను నీతిమంతులుగాను చేశాడు. దేవుని నామమున స్తోత్రం కలుగును గాక. ఆయన మనల్ని కడిగి నీతిమంతులుగా చేశాడు గనుక ఇప్పుడు మన ప్రవర్తన, ఒకప్పుడు అనీతిమంతులుగా ఉన్నాము, మనము దుర్మార్గులుగా ఉన్నాము, చెడిపోయిన వారంగా ఉన్నాము, చీకటిలో ఉన్నాము. కానీ క్రీస్తు సిలువ రక్తం చేత మనల్ని కడిగి పరిశుద్ధపరచుడు ద్వారా నూతనపరిచాడు. దేవుని నామమున స్తోత్రం కలుగును గాక. ఆ పాపములన్నింటినీ తన సిలువ రక్తం చేత కడిగాడు గనుక నీతిమంతులుగా తీర్చిదిద్దాడు. ఇప్పుడు మన నడవడిక, మన ప్రవర్తన, మన జీవన శైలి మార్పు చెందింది. మన ప్రవర్తన ఫలమే నీతికి ఆధారమగు దేవ. ప్రభువు నీతిమంతుడు, ఆయన నీతిమంతుడై ఉన్నాడు గనుక మనల్ని నీతిమంతులుగా జీవించమని ఆయన సెలవిచ్చాడు. ప్రభువు ఆయన లోకములో మాదిరిగా ఉంచి వెళ్ళాడు. నాలో పాపముందని మీలో ఎవడు స్థాపించగలడు అని ఆయన చెప్పాడు. ఆయన జీవించినటువంటి 33.5 సంవత్సరాల కాలంలో ఆయన పరిశుద్ధంగా జీవించి చూపించాడు. ఆయన అడుగు జాడల్లో మనం నడిస్తే చాలు. ఆయన నేను ఏ రీతిగా మిమ్మల్ని ప్రేమించానో ఒకరినొకరు ఆ రీతిగా ప్రేమించుకొనండి అని కూడా ఆయన తెలియజేశాడు. అందుకనే భక్తుడు నా నీతికి ఆధారమగు దేవా అనేటువంటి మాటను తెలియజేస్తున్నాడు. నేను మొరపెట్టినప్పుడు నా ప్రార్థన ఆలకించుము అనేటువంటి మాటను తెలియజేస్తున్నాడు. తన మాటలు సిద్ధపరచుకుని దేవుని యొద్దకు వచ్చాడు. దేవునికి తన మనవులను, తన యొక్క మొరను ప్రభువుకి అప్పగించుకున్నాడు. తన ప్రార్థనను ప్రభువుకి విన్నవిస్తూ ఉన్నాడు.
ప్రార్థన యేసుని సందర్శన అనే కీర్తన మనం వింటాం. పరమ తండ్రితో సంభాషించుట ప్రార్థన అనగా మాటలు సిద్ధపరచుకుని వచ్చాడు. మనం కూడా దేవుని సన్నిధికి ఏ రీతిగా వస్తున్నాం? దేవుడు మన మాటలను వినాలని, మన ప్రార్థన వినాలని, ఆయన మన యొక్క ప్రార్థన వినటానికి ఆయన సంసిద్ధుడిగా ఉన్నాడు. ఒకవేళ నీ పొరుగువారు కొన్నిసార్లు నీ మాటలు వినటానికి ఇష్టపడకపోవచ్చు, కానీ ప్రభువు నువ్వు ఎంతసేపు మాట్లాడినా ఆయన వినటానికి సంసిద్ధుడిగా ఉన్నాడు. కానీ మాట్లాడగలుగుతున్నావా? దేవునితో మాట్లాడటానికి తీరిక లేదు. అమ్మ ఈ ఉదయకాలం ప్రార్థన చేశారంటే ఖాళీ లేదండి, తీరిక లేదండి అని చెప్తా ఉన్నారు. దేవుడు మన జీవితంలో మనల్ని ప్రేమించి 24 గంటలు మనకు ప్రతిరోజు మన జీవితపు అకౌంట్లో వేస్తూ ఉన్నాడు. 24 గంటలు మన జీవితపు అకౌంట్లో వేస్తున్నప్పుడు దేవునికి మనం సమయాన్ని ఇవ్వలేకపోతున్నాం. మొదటి దినం ప్రారంభం ప్రభుతో మనం ప్రారంభించినప్పుడు ఆ యొక్క దినమంతా కూడా ఆయన కృప మనల్ని ఆవరించి నడిపిస్తుంది. దావీదు వేకువనే లేచి దేవుని సన్నిధిలో మోకరిల్లి ప్రార్థించే అనుభవాలు కలిగి ఉన్నాడు. కనుక మనము కుటుంబాలుగా ప్రభు పాదాల దగ్గర సాగిలపడి మనము దేవునికి మొరలినప్పుడు దేవుని కృప మనల్ని ఆవరించి మనల్ని నడిపించి మనల్ని బలపరిచేటువంటిదిగా ఉంది. కనుక అట్టి కృప పరిశుద్ధాత్ముడు మనకు అనుగ్రహించును గాక. తలలు వంచి ప్రార్థించుదాం. పరిశుద్ధుడైన దేవా, నీ ఘననామానికి స్తుతులు చెల్లిస్తున్నాం ప్రభువా. ఈ సమయంలో ప్రత్యేకంగా కొద్ది మాటలు మా వినికిడిలో దీవించండి నాయన. ప్రార్థన ఆలకించే దేవుడు గనుక నీ పాదాల దగ్గర సాగిలు పడుచున్నాం నాయన. మరి భక్తుడు దావీదు నీ సన్నిధిలో మొరలెడుతున్నాడు, ప్రార్థిస్తున్నాడు నాయన. అట్టి రీతిగా మా అనుభవాలు, మా జీవిత అనుభవాలు ఉండడానికి నీ కృపను, నీతికి ఆధారమగు దేవా, నీతిమంతులుగా మమ్మల్ని చేస్తాం, అందరి బట్టి నీకు స్తోత్రాలు. అంధకార సంబంధులైనటువంటి మమ్మలను నీతికి వారసులుగా చేస్తావు నాయన. నీ బిడ్డలుగా మమ్మల్ని అంగీకరించావు, అందరి బట్టి నీకు స్తోత్రాలు. ఇదిగో నీ ప్రియ బిడ్డలందరినీ చేతులకు అప్పగిస్తున్నాం. ఈ దిన దీవెనలు ఆశీర్వాదాలతో నీ బిడ్డలు నింపి నీ కృపలో నడిపించమని యేసయ్య నామమున అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.